హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Mana Worlds.
Varahi navaratrulu, Varahi అమ్మవారి తొమ్మిది రోజులు అలంకారాలు, నైవేద్యాలు, పూజా విధానం. ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢ శుద్ధ నవమి వరకు రాత్రి సమయంలో వారాహి అమ్మవారిని పూజిస్తారు. వీటిని గుప్త navaratrulu అంటారు. నాలుగు ముఖ్యమైన నవరాత్రులలో ఆషాఢ మాసంలో వచ్చే నవర వారాహి నవరాత్రి ఒకటి. వారాహి అమ్మవారు అంటే భూదేవి. హిరణ్యకశిపుడు భూదేవిని జలాల్లోకి తీసుకువెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి వాడిని సంహరించి భూదేవిని రక్షిస్తాడు. స్వామివారి మీద భక్తితో అప్పుడు అమ్మవారు వారాహి రూపం తీసుకుందని, అందువలన ఆమె వరాహ స్వామి యొక్క స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాలలో కనిపిస్తుంది. అంటే వారాహి అమ్మవారు అంటే ఎవరో కాదు, సర్వ సంపదలను ఇచ్చే శ్రీ మహాలక్ష్మి. అందుకే శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ధ్రువ అని కనిపిస్తుంది. కాబట్టి ఈ అమ్మవారిని పూజిస్తే వరాహస్వామి లాగే అన్ని కోరికలను నెరవేర్చుకు నెరవేర్చుతుంది, భూతగాథలను నివారిస్తుంది లేదా పరిష్కరిస్తుంది. వారాహి అమ్మవారు స్వరూపాన్ని గమనిస్తే వరాహ మొహంతో, అష్టభుజాలతో, శంఖ చక్ర హల ముసల పాశ అంకుశ వరద అభయ హస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనం ఇస్తుంది. ఇది మహావారాహి యొక్క స్వరూపం. ఇంకా లఘువారాహి, స్వప్నవారాహి, ధూమ్ర వారాహి, కిరాత వారాహిగా అమ్మ ఉపాసకులు పూజలు అందుకుంటుంది. అమ్మవారి చిత్రాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఆవిడ హలము ముసలము ధరించి కనిపిస్తుంది. నాగిలిని భూమిని దున్నడానికి ఉపయోగిస్తే రోకలిని ధాన్యం దంచడానికి వాడతారు. దీన్ని బట్టి అమ్మవారి సస్య దేవత అని గ్రహించాలి. అంటే పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లి శ్రీ వారాహి మాత. అందుకే అమ్మవారిని ఆషాఢ మాసంలో పూజించమన్నారు. నిజానికి రైతు గో ఆధారిత వ్యవసాయం ద్వారా భూమిని శుద్ధి చేసి సాగు చేస్తే అది కూడా ఒక రకమైన వారాహి ఉపాసననే అవుతుంది. ఎందుకంటే వారాహి అంటే ఎవరో కాదు, సాక్షాత్తు భూమాత. ఆషాఢ నవరాత్రి ప్రతిరోజు సప్త మాతృక దేవతలను మరియు అష్ట మాతృక దేవతలను పూజించడం, ఎనిమిదో రోజు వారాహి దేవిని పూజించడం వల్ల సంపన్నమైన జీవితం లభిస్తుంది.
వారాహి అమ్మవారు పూజా సమయాలు. దుస్తులు సాంప్రదాయ దుస్తులు. ఉదయం నాలుగు గంటల నుంచి ఆరు ముప్పై వరకు పూజా కార్యక్రమంలో అన్నీ చేసుకోవాలి. సూర్యోదయం ముందే అమ్మవారిని పూజలు చేసుకోవాలి. అదేవిధంగా సాయంత్రం వేళ ఆరు నుండి ఎనిమిది లోపు వరకు అమ్మవారి పూజలు, ప్రసాదాలు, అలంకరణలతో చేసుకోవాలి. వారాహి అమ్మవారు రాత్రి సమయాన పూజలు ఎంతో దీపకరమని చెప్పుకోవచ్చు. వారాహి గుప్త navaratrulu తారీఖులు మరియు సమయాలు. వారాహి అమ్మవారి navaratrulu పూజ మరియు తారీఖులు, తేదీలు. ఆషాఢ శుద్ధ ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి రోజు వరకు అమ్మవారిని పూజించి పూజిస్తూ ఉండాలి. ఈ నవరాత్రులని గుప్త navaratrulu మరియు వారాహి navaratrulu కూడా పిలుస్తారు. ఆషాఢ గుప్త navaratrulu రెండు వేల ఇరవై ఐదు. వారాహి అమ్మవారు మొదటి రోజు మరియు తొమ్మిదవ రోజు వివరాలు. మొదటి రోజు వారాహి అమ్మవారు మొదటి రోజు శని వారాహి అమ్మవారి వారాహి అమ్మవారు మంత్రం. వారాహి అమ్మవారు మంత్రం తొమ్మిది సార్లు చదవాలి. రెండు నిమిషాల పాటు మంత్రం జపించాలి. ఒకటే వ మంత్రం ఓం శ్రీం వం శ్రీం ఓం. రెండవ మంత్రం ఓం హ్రీం వారాహి హరి ఓం. navaratrulu మొదలైనప్పటి నుంచి ప్రతిరోజు నూట ఎనిమిది లేదా తొమ్మిది సార్లు ఈ మంత్రాలను చదవండి. చాలా శుభాలు కలుగుతాయి. ఈ దేవికి నిత్య పూజతో పాటు వారాహి అష్టోత్తరం, వారాహి షోడశ నామాలతో కుంకుమార్చన చేసుకోండి. వీలైన వీలైనంత వరకు వారాహి యొక్క స్తోత్రాలు, హృదయం, కవచం, సహస్రనామాలు, సహస్రనామము మొదలగు వాటిని పారాయణం చేసుకోవచ్చు. తప్పకుండా వారాహి షోడశ నామ స్తోత్రం పఠించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.